ఈ నెల 12వ తేదీన విజయవాడలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు మూడవసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ప్రభుత్వ కార్యాలయాలు విద్యుత్ దీపాల సొబగులతో నూతన కళను సంతరించుకున్నాయి. 12న ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడ కలెక్టర్ కార్యాలయాన్ని మంగళవారం రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. అదేవిధంగా జిల్లాలో ఆర్డీఓ కార్యాలయాలతో పాటు అన్ని తహసీల్దార్, మండల అభివృద్ధి అధికారి కార్యాలయాలు, ఇతర ప్రభుత్వ అధికారుల కార్యాలయాలను విద్యుత్ దీపాలతో అలంకరించి మిరుమిట్లు గొలిపేలా విద్యుత్ కాంతిని ఏర్పాటు చేసి నూతన శోభతో కలకల్లాడే ఏర్పాట్లు చేశారు.
వేసుకున్నాడు ఇందాక నమస్కారం చెప్పాను.
అవునా?
వీడియో చెప్తున్నావా? దానికోసం కూడా విశాఖ పట్టుకెళ్ళి బాగా బ్రేక్ చేస్తాడు.